వ్యూవర్స్ అందరికీ నమస్కారం. ఈ పేర్లు ఉన్న స్త్రీలు కోడలుగా వస్తే అత్తారింటికి డబ్బే డబ్బు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జీవితంపై ఈ రాష్ట్ర ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. రాశి చక్రాల గుర్తుల ఆధారంగా పేర్లు పెట్టడం కొన్ని అక్షరాలతో పేర్లు కలిగిన మహిళలు వారికి అదృష్టాన్ని తీసుకువస్తారు. పేరులో ఉండే అక్షరాలు కూడా వారి జ్యోతిష్యాన్ని, జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. అలాంటి వారు కోడలిగా వస్తే భర్తతో అత్తమామలను ధనలాభం కలుగుతుంది. అలాగే ఆర్థిక కష్టాలను కూడా తొలగిపోతాయి. జ్యోతిష్యం ఒక వ్యక్తిని మాత్రమే కాకుండా ఒక వ్యక్తిగతం భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది. అంతేకాదు, ఆ వ్యక్తి యొక్క పాత్ర తీరు గురించి కూడా తెలుసుకోవచ్చు. ఎవరైనా వారి రాశిని బట్టి పేరు పెట్టడం మంచిది. నామ జ్యోతిష్యం శాస్త్రంలో పేరుని పేరులోని మొదటి అక్షరం ఆధారంగా భవిష్యత్తును అంచనా వేస్తారు. పేరులోని మొదటి అక్షరం మనిషి జీవితంపై ప్రత్యేక ప్రభావం చూపుతుందని జ్యోతిష్య పండితులు చెబుతున్న మాట. వ్యక్తి జన్మ రాశి జన్మ రాశి బట్టి పేరు మొదటి అక్షరాలు నిర్ణయిస్తారు. అందుకే పిల్లల పేర్లు పెట్టేటప్పుడు అన్ని రకాలుగా ఆలోచించి పండితులు సంబోధించే తల్లిదండ్రులకు పిల్లల పేర్లు పెడుతూ ఉంటారు. పిల్లలకు నామకరణ కార్యక్రమాన్ని తల్లిదండ్రులు పండగలా జరుపుకుంటూ ఉంటారు. కొన్ని అక్షరాల పేర్లతో మొదలయ్యేవారు చాలా అదృష్టవంతులు. చిన్న వయసులో డబ్బు బాగా సంపాదిస్తారు. కొంతమంది స్త్రీలు అయితే అత్తమామలకు అదృష్టాన్ని తీసుకువస్తారు. అలాంటి వారు కోడలిగా అత్తారింట్లో అడుగు పెడితే ధనలక్ష్మి తలుపు తట్టినట్లే. అలాగే అత్తమామలను కలిసి అత్తమామలకు కలిసి వస్తుంది. ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. బి అక్షరం పేరుతో మొదలయ్యే స్త్రీలు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. వీళ్ళపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. వీరికి జీవితంలో దేనికి నోటుకు లోటుకు ఉండదు. ఈ స్త్రీలు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బు వర్షం కురుస్తుంది. అత్తమామలను బాగా అత్తమామలు బాగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ స్త్రీల వల్ల కుటుంబ సభ్యులు చాలా సంతోషంగా ఉంటారు. ఈ అక్షరం పేరు ప్రారంభమయ్యే స్త్రీలకు జీవితంలో అడుగుతున్న అదృష్టం కలిసి వస్తుంది. ఆమెతో పాటు కుటుంబ సభ్యులకు కూడా లక్కీగా లక్ లక్ష్మీదేవి బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఆదాయం బాగా వస్తుంది. ఇలాంటి స్త్రీలు కోడలిగా వస్తే అత్తమామలకు ఆత్మీయతగా ధనలాభం కలుగుతుంది. ఎల్ అక్షరం పేరుతో మొదలయ్యే స్త్రీలు చాలా అదృష్టవంతులు. వీళ్ళు ఎవరినై ఎవరైనా ఇస్తే ఆకర్షించుకో వీరు ఎవరినైనా చూస్తే ఆకర్షించుకోగలుగుతారు. ఈ స్త్రీల వలన అత్తారిల్లు ధన కుటుంబంగా మారుతుంది. వీళ్ళు తమ ప్రవర్తనతో అందరి హృదయాలను గెలుచుకుంటారు. కుటుంబ సభ్యులకు ఏ కష్టం రానివ్వరు. అలాగే కే అక్షరం పేరుతో మొదలయ్యే స్త్రీలపై ధనలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. ఈ అమ్మాయిల రాకతో అత్తవారికి డబ్బు కొదవ ఉండదు. వీరి చేత ఏ పని మొదలు పెట్టినా అంతా కలిసి వస్తుంది. తమ వంటకాలతో భార్య భర్తతో పాటు అత్తమామల మనసును గెలుచుకుంటారు. వీళ్ళ కుటుంబం సంతోషంగా కోసం ఏం చేయడానికైనా సిద్ధపడుతుంది. ఈ మూడు అక్షరాల పేర్లు మొదలయ్యే స్త్రీలు చాలా తెలివైన వారు. బుద్ధివంతులతో ఉన్న స్థానానికి చేరుకుంటారు ఈ సంవత్సరం. అలాగే అలాంటి కొంతమంది స్త్రీల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎస్ అక్షరం పేరుతో పెట్టబడిన అమ్మాయిలు చాలా తెలివైన వారు. కష్టపడి పనిచేస్తారు. జీవితంలో ఎదగాలనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో మంచి స్థానం పొందుతారు. కష్టపడితే జీవితంలో ఏదైనా సాధించవచ్చు అనే వీరు నమ్ముతారు. సమాజంలో ప్రత్యేకతను చాటి విజయం విజయం పేర్లతో ప్రారంభమయ్యే స్త్రీలు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పి అక్షరంతో ఉన్న అమ్మాయిలు చాలా కష్టపడి పనిచేస్తారు. వీరు అందరికంటే తెలివితేటలు కలిగి ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనుకునేవారు మొ మొదటి నుంచే కష్టపడి విజయం సాధిస్తారు. అంతేకాకుండా బుద్ధిమంతులు తమ వృత్తంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఎమ్ము అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ఈ ఏ ఎం అక్షరంతో అమ్మాయిలు చాలా ప్రభావంతులుగా పరిగణిస్తారు. మీరు జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఈ స్త్రీల వల్ల ఫేస్లో వేరే ఇంట్లో ఉంటుంది. జ్యోతిష్య పండితుల సూచన మేరకు జన్మ జాతకం ప్రకారం పేర్లు పెట్టుకున్న వారికి మాత్రమే ఇది వర్తిస్తుందని గమనించాలి. వీటితో సంబంధం లేకుండా నచ్చిన పేర్లు పెట్టుకున్న వారికి ఇవేవి వర్తించవు. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.